Sun Risers Hyderabad Mumbai Indians మ్యాచ్ని సగటు క్రికెట్ అభిమాని మాత్రమే కాదు, క్రికెట్ ప్లేయర్లు కూడా ఇప్పుడిప్పుడే మర్చిపోలేరు. ముఖ్యంగా ఇరు జట్లు అద్భుతమైన ప్రదర్శనతో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. ఆ ప్రేమను ఆడియన్స్ కూడా ఉంచుకోలేదు, ఆటగాళ్లకే తిరిగి ఇచ్చేశారు. ప్రతి బాల్కి, ప్రతి షాట్ కి ఆడియన్స్ చీట్ చేసిన విధానం, వాళ్ళు చూపించిన జోష్ కి ప్లేయర్లు కూడా ఫిదా అయిపోయారు. ముఖ్యంగా రోహిత్ శర్మపై హైదరాబాద్ ఫ్యాన్స్ చూపించిన ప్రేమకు హిట్ మ్యాన్ ఆశ్చర్యపోయాడు. సన్ రైజర్స్ హోమ్ గ్రౌండ్ లో రోహిత్ శర్మకి ఇంత మద్దతా అని నోరు ఎల్లబెట్టారు. మ్యాచ్ ప్రారంభానికి ముందు నుంచే రోహిత్ శర్మ నామస్మరణంతో ఉప్పల్ స్టేడియం మారుమోగిపోయింది. ముఖ్యంగా రోహిత్ శర్మ తరపున హార్దిక్ పాండ్యాపై రివెంజ్ తీర్చుకున్న విధానం కూడా నెట్టింట వైరల్ అయింది. హార్దిక్ పాండ్యా మైదానంలో ఉండగా ఫ్యాన్స్ అంతా రోహిత్ రోహిత్ అంటూ కేకలు వేశారు. అంతేకాకుండా మ్యాచ్ మొత్తంలో ముంబై ఇండియన్స్ రోహిత్ శర్మకు తమ మద్దతును తెలియజేస్తూనే ఉన్నారు. వాళ్ళు మొత్తానికి ఒక మంచి మ్యాచ్ ని ఎంజాయ్ చేశారు. అయితే తనపై చూపించిన అభిమానానికి హిట్ మ్యాన్ స్టన్ అయిపోయాడు. మైదానం నుంచి తిరిగి వెళ్లేటప్పుడు హైదరాబాద్ ఫ్యాన్స్ అందరికీ రోహిత్ శర్మ దండం పెట్టుకుంటూ వెళ్లాడు. వారందరికీ సాధారణంగా రోహిత్ శర్మ అభివాదం చెప్పాడు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.